क्या type के gate हैं? लाइन में twenty gates हैं, damage हैं। इस मंदिर सही में damage हैं। twenty gates damage हैं। मतलब four gates ये damage हैं। मतलब twenty gates में तो एक बड़ा मनो replace करते में ये thirty no. five years से मनो लोग spend करोगे। वो तो march को जा सकता है। What is the total cost of all the gates? Two point four two सौ रुपए। इसमें two point four। फिर भी ये कितने two point four? తర్వాత రైట్ సైడ్ రెగ్యులేటర్కి ఫైవ్ అండ్ ఫోర్త్ చూసుకోండి రిప్లేస్మెంట్ ఆఫ్ గేట్స్ గేట్స్ కూడా మార్క్స్ వస్తాయి ఏమో రోప్స్ మార్క్స్ వస్తారు అన్ని కలిపి ఇట్స్ సార్ ఆల్ గేట్స్ ఇట్స్ ఈ ఏరియా మెకానికల్ ఆల్రెడీ ఇట్ ఇస్ పార్ట్ ఆఫ్ ద వీల్ హెడ్ గ్లాడ్స్ అందంగా ఎనీ ఓన్లీ ఎమర్జెన్సీలేదు ఇప్పుడు ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతా ఇక్కడ అక్కడి నుంచి లిఫ్ట్ చేయలేమా ఇంకొంచెం ఎడల బీర అది కెనాల్ సార్ ఇప్పుడు అక్కడ ఫారెస్ట్ ప్రాబ్లం ఉంది ఎప్పటి నుంచో పది ఏళ్ళ నుంచి అది అంటే ఉంది ఇంకా ఈజీగా రాదు సార్ ఎందుకంటే వైల్డ్ లైఫ్ ప్లాన్ ఇచ్చారు సార్ కండలేరు రిజర్వాయర్ నుంచి డైరెక్ట్గా ఆల్తూర్పాడి కెనాల్కి ఫారెస్ట్ లేకుండా ఇచ్చారు సార్ ఫారెస్ట్ లేకుండా చేయించినది రివైజ్ ప్లాన్ ఒకటి ఇచ్చారు సార్ ఫారెస్ట్ కూడా క్లియరెన్స్ తీసుకొని ఫారెస్ట్ ఫారెస్ట్లో లేదు అది లేకపోతే బెస్ట్ కదా రిజర్వాయర్ దగ్గర నుంచి స్ట్రీమ్ ఎందుకు ఎందుకు లేట్ అవుతుంది ఒకసారి దానికి ముందు ప్రాబ్లం మనం ఇట్లా సార్ యాక్చువల్లీ సో ఇది ఎగ్జామ్ చేసి వెంటనే చేస్తాం సార్ తమిళనాడు పెట్టాం కదా అది పుండికి పోతుంది పొండికి పోయినప్పుడు మీకు ఏంటంటే మెయిన్గా ఇక్కడి నుంచి ఇక్కడికి చేస్తారా ఇక్కడ చేసి ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసి పెడతారా ఇక్కడ నుంచి డైరెక్ట్ చేస్తారా సో చేస్తే అప్పుడు ఈజీ అవుతుంది ఇక్కడ నుంచి పుండికి వెళ్ళిపోతుంది ఈ సెపరేట్ డెడికేటెడ్ పొండికి మళ్ళీ ఇక్కడంతా వస్తుంది కదా అంటే కూడా మీకు ఆన్లైన్ అన్ని ఇది అన్ని వస్తాయి కదా సత్యవేడ్ వస్తుంది వెంకట గారు వస్తుంది కాళహాసురు వస్తుంది ఇవన్నీ ఈ పక్క వస్తాయి కదా మళ్ళీ